V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఉరికేటి గణేష్ కుమార్ తెలుగుదేశం పార్టీ ఇరవై తొమ్మిదవ వార్డు అధ్యక్షుడు ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా పలువురికి చీరలు, పళ్ళు పంపిణీ. సుమారు మూడు వందలకు మంది పైగా ఈ యొక్క పంపిణీ జరిగిందని తెలియజేశారు.
జోహార్ NTR, జోహార్ NTR. టీడీపీ ఉరికిటి గణేష్ గారి నాయకత్వం, ఉరికిటి గణేష్ గారి నాయకత్వం, ఉరికిటి గణేష్ గారి నాయకత్వం.
బాబు గణేష్ గారు, ఆ ఫ్రూట్స్ ఇచ్చాను. ఓకే.
నెక్స్ట్ నెక్స్ట్ అమ్మాయికి.
తొమ్మిదో వార్డు నిమ్మకాయల చిన్నమ్మలు కమిటీ నెంబర్ నేను. ఉడికిటి ఉడికిటి గణేష్ గారు మనకి NTR
గణేష్. వర్ధంతి.
చనిపోయిన రోజు మనకి చీరలు ఇచ్చారు.
ఓకే, నెక్స్ట్ మీ పేరు చెప్పండి. ఆ, ఓకే, ఆ, చెప్పండి.
గణేష్ గారు
ఉమ్.
చనిపోయిన రోజు
ఆ.
చీరలు పంచుతూ పళ్ళు.
ఇరవై తొమ్మిదో వార్డు నూట ఎనభై ఆరవ బూత్ ప్రెసిడెంట్, నా పేరు పోలిపిల్లి కృష్ణ అండి. ఈరోజు NTR ఇరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా ఇరవై తొమ్మిదవ వార్డు అధ్యక్షులు మా యంగ్ టైగర్ ఉరుకూటి గణేష్ గారి నాయకత్వంలోను, అలాగే సెక్రటరీ రాయన బంగారరాజు గారి నాయకత్వంలోనూ ఈరోజు జీవీఎంసీ వర్కర్లందరికీ కూడా, జీవీఎంసీ వర్కర్లు ఎక్కడ డ్రైనేజీ సమస్య ఉన్నా సరే, చెత్తలున్నా సరే పారిశుద్ధ్యం చేస్తూ ఈ ఇరవై తొమ్మిది వార్డులో అందరికీ కూడా ఎటువంటి సమస్య చెత్త విషయంలో కానీ డ్రైనేజీ విషయంలో కానీ ఎక్కడ కూడా చెత్త లేకుండా చేస్తూ ఎంత కష్టపడి పనిచేస్తున్నారు. అటువంటి జీవీఎంసీ వర్కర్లకు ఈరోజు మా ఉరుకూటి గణేష్ ఇరవై తొమ్మిదో వార్డు అధ్యక్షులు మా తమ్ముడు ఉరుకూటి గణేష్ గారు, అలాగే రాయన బంగారాజు సెక్రటరీ గారు చీరలు పంపిణీ మరియు పండ్లు పంపిణీ చేస్తున్నారు మూడు వందల మందికి. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. ముందు ముందుకు కూడా నాయుడు గారి కూటమి పరిపాలన అద్భుతంగా కొనసాగుతుంది. పెన్షన్ విషయంలో అయితేనేమి, ఎక్కడ పడితే అక్కడ రోడ్లు గుంతలు పూడ్చడం అయితేనేమి, అన్ని విషయాల్లో కూడా ముందు ముందుకు వెళ్తుంది. IT కంపెనీలు కూడా త్వరలో వస్తున్నాయి.
మన టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు మా సౌత్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదవ వార్డులో మా వార్డు అధ్యక్షులు ఉరుకూటి గణేష్ గారి ఆధ్వర్యంలో జీవీఎంసీ స్టాఫ్కి, స్వీపర్ స్టాఫ్కి అందరికీ కలిపి సుమారు ఒక వంద మంది వరకు వాళ్ళకి చీరల పంపిణీ, పండ్ల పంపిణీ కార్యక్రమం చేశాము. ఇలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు, ప్రజలకున్న సమస్యలు మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ సమస్యలు తీరుస్తూ వాడవాడలా తిరుగుతూ రాబోయే నెక్స్ట్ కార్పొరేషన్కి మా గణేష్ గారిని కార్పొరేటర్గా నిలబెట్టుకోవాలని దీంతో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ప్రజల్లో ఉంటూ ఎటువంటి సమస్య ఉన్నా ప్రజా మనిషిగా ఆయన ఎదుగుతూ ఆయనతో పాటు మేము అందరం నడుస్తూ పార్టీకి పేరు పార్టీ పేరుని ఎక్కడ చెడు కాకుండా మంచి పేరు తీసుకొస్తూ కూట కూటమి ప్రభుత్వానికి కానీ అలాగే మన ఎంపీ గారు కూడా ఆయన ఇచ్చిన హామీ ప్రకారం మన రైల్వే జోన్ తీసుకురావటం కానీ అలాగే మన స్టీల్ ప్లాంట్కి ప్రత్యేక ప్యాకేజీని తీసుకురావడంతో కూడా ఆ సంబరాలు కూడా చేసుకున్నాం నిన్నటి రోజు. అలాగే ఇప్పుడు ప్రజ ప్రజలకు అందుబాటులో ఉంటూ మా నాయకులందరితో కలిపి అందరం ఒకే మాట మీద ఉంటూ గత ఐదు సంవత్సరాలు వైసీపీ రాక్షస పాలన ఎదుర్కొంటూ నిలబడి ప్రభుత్వ గెలుపు కారణమయ్యి అదే గెలుపుతో పాటు ప్రజలకు సర్వీస్ చేసుకుంటూ అందరూ అందరితోని ప్రజలతో మమేకమై ఉంటూ సర్వీస్ సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటున్నామండి. అలా
జోహార్ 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 జోహార్.
మన నూట ఎనభై ఏడో బూత్ బూత్ ప్రెసిడెంట్ అయిన మల్లాది శేషాచారి గారు మన పార్టీ సభ్యత్వాన్ని ఎంతో ప్రతిపాదన చేశాము. దాన్ని కూడా ఆయన పర్సనల్గా తీసుకొని ఎలాగ సక్సెస్ అవ్వాలని ఇంచుమించు ఒక ఐదు వందల సభ్యత్వాల వరకు ఆయన ఒంటి చేతి మీద చేసి ఆయన ఫ్యామిలీతో పాటు వాళ్ళ అబ్బాయి వాళ్ళ వైఫ్ అందరినీ తిరిగి ఎలాగైనా సరే పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రెండు నెలలు ఐదు వందల సభ్యత్వాలు చేసినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. మన సౌత్ని కానీ మన వార్డుని కూడా సౌత్లో సభ్యత్వాల పరంగా నెంబర్ వన్గా నిలపడానికి ఆయన కారణమైనందున మనకి ఆయన వార్డు ప్రెసిడెంట్ గణేష్ గారు ఒక చిరు సన్మానం చేస్తున్నారు.